హలో, నమస్కారం అండి. టైం అయితే ఇప్పుడు 5:42 అవుతుంది. రాత్రి దోమల వల్ల బస్టాండ్ దగ్గర ఎక్కడా సరిగా నిద్ర రాలేదు. ఓపిగ్గా ఇంటికి వచ్చి పడుకునే కొందికి 8 అయింది, నిద్రలేసే కొందికి 11 అయింది. 3 గంటల సేపు నిద్రపోయి అట్లా కొంచెం ఇట్లా కొంచెం కలిపి ఇప్పుడు 6 గంటల కాడ ఇంటికాడ నుంచి బయలుదేరుతాను నైట్ డ్యూటీకి అని చెప్పి చెప్పింది అన్న. దురదృష్టం ఏంటంటే ఒకరిని పని అడిగాను, వాడేమన్నాడు, రేపు ఫోన్ చేయన్నాడు. ఆ మరుసటి రోజు ఫోన్ చేస్తే ఆ మరుసటి రోజు ఫోన్ చేయన్నాడు. ఆ తర్వాత ఫోన్ చేస్తే 1 వీక్ తర్వాత ఫోన్ చేయన్నాడు. ఆ తర్వాత ఫోన్ చేస్తే నేను నీకు తర్వాత చెప్తాను, ఏదైనా పని ఉంటే పిలుస్తాను అని చెప్పి చెప్పింది అలా చెప్పాడు. అట్లా పనికి పని లేదు, బండికి బండి లేదు, అలా జరుగుతుందన్నమాట. సరే, ఇప్పుడు అట్లా బయలుదేరుతాను, చూద్దాం ఈరోజు ఎలా ఎలా ఉంటుందో అని చెప్పి చెప్పిందన్న. సరే, బయలుదేరదామా? ఈరోజు సిచ్యుయేషన్ ఎలా ఉంది అంటే, నేను ముస్లిం అని చెప్పడానికి భయపడేటువంటి పరిస్థితి. నాకు ఒక ముస్లిం ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పాలంటే భయపడేటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, పాకిస్తాన్ ఉగ్రవాదులైనటువంటి వాళ్ళు కాశ్మీర్లోకి వచ్చి అనవసరంగా మీ మతం ఏంటి అని చెప్పి చెప్పిందన ప్యాంట్లు విప్పి చెక్ చేసి ముస్లిమ్స్ని ఏమి అనకుండా హిందువులను ఊచకోత కోశారు అనేటువంటిది ఒకటి జరుగుతుంది. దానివల్ల సిచ్యువేషన్ ఏంటి, అనేక మంది హిందువులుగా ఉన్నటువంటి మేము ముస్లిమ్స్ను మా దేశంలో మేము గౌరవిస్తున్నాం, కానీ అదే ముస్లిమ్స్ మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా నరికి పారేస్తున్నారు, కాల్చి పారేస్తున్నారు అని చెప్పి ఇన్స్టాగ్రాము, ట్విట్టర్, ఫేస్బుక్లలో విపరీతంగా వైరల్ పోస్టులు. నిజంగా ఎంత వైరల్ అంటే మామూలుగా కాదు. ఎవరు చూసినా ఎవరు చూసినా ముస్లిం అని చెప్పుకోవడానికి కూడా భయపడే విధంగా ఒక్కొక్క పోస్ట్ ఉన్నాయి. మరొకడు అంటాడు, ఇప్పుడు వీళ్ళు నిజంగా ఈ దేశం ముస్లిమ్సే అయితే క్యాండిల్ ర్యాలీ చేయాలి కదా, మా దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు అన్యాయం జరిగింది అని చెప్పి కనీసం శాంతి ర్యాలీ చేయాలి కదా, అది కూడా చేయడం లేదు అని చెప్పి చెప్పిందనా. అక్కడెక్కడో ఉండేవాళ్ళని ఇక్కడెక్కడో ఉండేవాళ్ళని రకరకాలుగా వచ్చి మాట్లాడుతుంటే ఇది కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్స్ అయి ఉండొచ్చు, ఖచ్చితంగా టెర్రరిస్టులు అందరూ ముస్లిమ్స్ ఉండొచ్చు, కానీ ముస్లిమ్స్ అందరూ టెర్రరిస్టులు కాదు. అక్కడెక్కడో కాశ్మీర్లో జరిగింది, మీ ఇంటి పక్కన, నా ఇంటి పక్కన, మన ఇంటి చుట్టుపక్కల అందరూ ముస్లిమ్స్ ఉన్నారు కదా. ఏ రోజు వాళ్ళు మనపైకి దాడి చేయలేదే, ఏ రోజు మనం వాళ్ళపైన దాడి చేయలేదే. వాడెవడో ఒక కుక్క మురిగిందని చెప్పి చెప్పిందన్నా మన పక్కింట్లో ఉన్నటువంటి మన సహోదరుణ్ణి మనం ఎందుకు వాళ్ళని టార్గెట్ చేయాలా? ఎందుకు టార్గెట్ చేయాలా? ఒక వ్యక్తి చేసిన దానికి ఒక సమాజానికి మనం ఎందుకు దాన్ని చూపించాలి? అంటే మొన్న క్రైస్తవుడు ఎవడో రేప్ చేశాడు అంటే క్రైస్తవులందరూ రేపిస్టులు అని చెప్పి చెప్పాలా? ఒక హిందూ బాబా ఒకడు అనేక మంది ఆడపిల్లకాయల జీవితాన్ని నాశనం చేసి ఆ బోలే బాబానో ఆశారాం బాబా ఎవడో ఒక బాబా అలా చేశారని చెప్పి చెప్పిందన్న. అంటే హిందువులందరూ అలాంటి వాళ్ళు అని చెప్పి చెప్పాలా? ఒక వ్యక్తి చేసిన దాన్ని ఆ కమ్యూనిటీకి ఆపాదించి కమ్యూనిటీ మొత్తాన్ని తప్పుగా మాట్లాడడం తప్పు. క్రైస్తవుడు తప్పు చేస్తే ఆ క్రైస్తవుని తప్పు, క్రైస్తవ సమాజానికి కాదు. ఒక హిందువు తప్పు చేస్తే హిందువుది తప్పు, ఆ హిందుత్వ సమాజం మొత్తానికి కాదు. ఒక ముస్లిం తప్పు చేస్తే వాంది తప్పు, ముస్లిం సమాజం మొత్తానికి కాదు. అలా చిన్న తప్పును కూడా ఒక సమాజం మొత్తానికి ఇలా టార్గెట్ చేసి మాట్లాడడం నిజంగా ఇది కరెక్ట్ కాదు. నిజంగా కొంతమంది అవకాశవాదులు ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పి చూసుకోండి. ఇప్పుడు ఒక చిన్న విషయం బయట వచ్చే కొందికి ఒక సమాజం మొత్తాన్ని టెర్రరిస్టులు చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు, ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఒక బాధతో చెప్తా, మనం భారతీయులు, నువ్వైనా నేనైనా ఇంకొకడైనా మన గర్వం మన దేశపు జెండా. ఆ దేశపు జెండాను గౌరవించేటువంటి మనము అక్కడెక్కడో వచ్చిందన్న ఒక కుక్క మురిగింది అని చెప్పి సేమ్ కలర్లో ఉన్నా అని చెప్పి మనోని పట్టుకో మనం కొడతామా? ఆ కుక్క కుక్కే, వీడు మనోడు, మన సహోదరుడు, మన పక్కింట్లో ఉండేవాడు, మన ఎదురింట్లో ఉండేవాడు. సరే, అట్లా ముందుకు వెళ్దాం, చూద్దాం ఈరోజు పరిస్థితి ఎలా ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో అన్నది.
ఓ రోజు నేను ఆన్లైన్ గేమ్ ఆడుతా అన్నాను. ఒక 110 రూపాయలు వేసి. అదే సమయంలో మా తమ్ముడు అక్కడికి వచ్చాడు. నేను గేమ్ ఆడేది చూశాడు. అన్నా నాకు కూడా నేర్పించన్నా, నేను కూడా ఇంట్లో గేమ్ ఆడుకుంటాను, ఏదో సంపాదించుకుంటాను అన్నాడు. వాడు చూస్తా ఉండగానే ఆ 110 రూపాయలు కాస్త 1000 రూపాయలు అయింది. వాడు చూస్తా అనగానే ఆ 110 రూపాయలు కాస్త 1000 రూపాయల నుంచి జీరో అయిపోయింది. ఇవంతా జరగడానికి జస్ట్ 15 నిమిషాలు పట్టింది. అప్పుడు నేను వాడికి చెప్పా, రేయ్ ఆన్లైన్ గేమ్స్ అంటే జూదం, జూదం ఆడి బాగుపడడం అది అంత ఈజీ కాదు. మన కష్టంతో పాటు తెలివితేటలతో పాటు లక్కు కూడా కావాలా. పెద్దోళ్ళు ఒక సామెత చెప్తారు, పీ తినాలంటే కూడా అదృష్టం కావాలా అని. అంత అదృష్టం లేకపోతే దీంట్లో 5 పైసలు సంపాదించలేరు. ఇప్పుడు చెప్పు, నువ్వు జూదం ఆడతావంటే నీకు నేర్పిస్తా హ్యాపీగా, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు నాకు ఒక వాయిస్
రికార్డ్ ఇవ్వు. దీన్ని ఆడి నేను చెడిపోయినా, దీనివల్ల నేను నాశనం అయిపోయినా, నా పిల్లలు నాశనం అయిపోయినా, దీనికి మా అన్న కారణం కాదు అని చెప్పి నువ్వు నాకు ఒక వాయిస్ రికార్డ్ ఇస్తే నేను నీకు గేమ్ నేర్పిస్తాను అని చెప్పా. ఎందుకంటే
ఒక్క 5 రూపాయలు పెట్టి 5,000 సంపాదించాలి అనేటువంటి అతి తెలివితేటలు మనకుంటే, ఆ అతి తెలివితేటలను క్రియేట్ చేసిన వాడు దాని నుంచి వాడు కూడా సంపాదించాలనుకుంటాడు కదా. కాబట్టి నేను చెప్పేది వీటికి దూరంగా ఉండండి. నా ఫ్యామిలీనైనా సరే మీరు నాశనం అయిపోతారంటే నాశనం అయిపోండి అని మాత్రమే చెప్తాను నేను.
ఇది ఇవాల్టి వీడియో. ఇప్పటి వరకు చూసేందుకు thank you, thank you, thank you very much. మనం రేపు మరొక వీడియోతో కలుసుకుందాం. అందరికీ గుడ్ నైట్. నేను కూడా పడుకుంటాను, నాకు కూడా గుడ్ నైట్. Okay, bye.